మనం భవిష్యత్తు కోసం సురక్షితంగా పొదుపు చేసుకోవాలి అనుకుంటే మన ముందు చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా. వాటిలో ఇండియాలో చాలా పాపులర్ అయిన ఒక సేవింగ్ స్కీమ్ ఉంది. అదే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, అంటే PPF. సో ఈరోజు మనం దాని గురించే వివరంగా తెలుసుకోబోతున్నాం. చూడండి, ఒత్తిడి లేని భవిష్యత్తు కోసం ఒక మంచి ప్రణాళిక. అఫీషియల్ డాక్యుమెంట్లోని ఈ ఒక్క లైన్ చాలు పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అసలు లక్ష్యమేంటో చెప్పడానికి. ఇది కేవలం డబ్బు దాచుకోవడం కాదన్మాట, ఒక రకమైన మనశ్శాంతినివ్వడం కూడా. సరే, అసలు ఈ PPF అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ప్రభుత్వం మనకందిస్తున్న ఒక safe long term saving scheme. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మంచి రిటర్న్స్ ఇస్తుంది. మరిది మన ఫైనాన్షియల్ ఫ్యూచర్ని ఎలా సెక్యూర్ చేస్తుందో, దీని స్పెషాలిటీస్ ఏంటో అన్నీ వివరంగా చూసేద్దాం. ఓకే, ఫస్ట్ థింగ్స్ ఫస్ట్. ఈ పొదుపు ప్రయాణం మొదలు పెట్టాలంటే ముందుగా అసలు ఈ PPF అకౌంట్ ఎవరు ఓపెన్ చేయొచ్చు, ఎక్కడ ఓపెన్ చేయాలి, ఎలా ఓపెన్ చేయాలి, ఆ బేసిక్స్ అన్నీ కవర్ చేద్దాం. సో అందరి మదిలో వచ్చే మొదటి ప్రశ్న ఇదే: ఈ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఎవరు ఎలిజిబుల్? ఇక్కడే ఒక గుడ్ న్యూస్ ఉంది. వయసుతో అస్సలు సంబంధం లేదు. ప్రతి ఒక్క ఇండియన్ సిటిజన్ ఈ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అంతేకాదు, మన పేరు మీద ఓపెన్ చేసుకోవచ్చు, లేదా మైనర్ పిల్లల పేరు మీద కూడా ఓపెన్ చేయొచ్చు. అంటే మన భవిష్యత్తో పాటు మన పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఇప్పుడే పొదుపు మొదలు పెట్టొచ్చన్నమాట. ఓకే, ఎవరు ఓపెన్ చేయొచ్చో తెలిసింది. మరి ఈ సేవింగ్స్ జర్నీ స్టార్ట్ చేయడానికి ఎక్కడికి వెళ్ళాలి? చాలా సింపుల్. మన దగ్గర్లో ఉన్న ఏ పోస్ట్ ఆఫీస్లోనైనా ఈ అకౌంట్ ఓపెన్ చేసేయొచ్చు. ఇక్కడ ఇంకో మంచి విషయం ఏంటంటే, ఫ్యూచర్లో కావాలనుకుంటే ఈ అకౌంట్ని బ్యాంకు కూడా ట్రాన్స్ఫర్ చేసుకునే ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. సరే, ఇప్పుడు అకౌంట్ ఎలా స్టార్ట్ చేయాలో మనకొక ఐడియా వచ్చింది. ఇక పీపీఎఫ్లోకి ఇంకాస్త డీప్గా వెళ్దాము. దీని అసలు కథే ఈ 15 ఏళ్లు ప్రయాణం. ఈ టైంలో మన ఇన్వెస్ట్మెంట్ ఎలా పెరుగుతుందో చూద్దాం. అయితే ఈ సేవింగ్ స్టార్ట్ చేయడానికి వేలకు వేలు కావాలేమో అని అనుకోవద్దు. సంవత్సరానికి మినిమం జస్ట్ 500 రూపీస్తో ఈ జర్నీ స్టార్ట్ చేయొచ్చు. చూశారా, అందుకే ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. మరి ఎక్కువ సేవ్ చేయగలము అనుకునే వాళ్ల కోసం కూడా ఆప్షన్ ఉంది. ఒక ఫైనాన్షియల్ ఇయర్లో, అంటే ఏప్రిల్ 1 నుంచి మార్చ్ 31 వరకు మాక్సిమం ₹1,50,000 వరకు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్ ఒకటుంది. PPF అనేది లాంగ్ టర్మ్ సేవింగ్స్ని ఎంకరేజ్ చేయడానికి తెచ్చిన స్కీమ్. అందుకే దీనికి లాకిన్ పీరియడ్ అంటే టెన్యూర్ 15 సంవత్సరాలు. ఈ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ వల్లే మన డబ్బుకి కాంపౌండింగ్ పవర్ యాడ్ అయి బాగా పెరుగుతుంది. సరే, మన డబ్బు ఎలా పెరుగుతుంది? దీనికి అసలు ఇంజిన్ ప్రభుత్వం ఇచ్చే అట్రాక్టివ్ ఇంట్రెస్ట్ రేట్. ప్రస్తుతం ఇది 7.1%గా ఉంది. అయితే ఈ రేట్ ఫిక్స్డ్ కాదు. గవర్నమెంట్ ప్రతి 3 నెలలకి ఒకసారి దీన్ని రివ్యూ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ నంబర్స్ అన్నీ కలిసి టైంతో పాటు ఎలా మ్యాజిక్ చేస్తాయో. ఇక్కడొక చిన్న ఉదాహరణ.
నెలకు కేవలం 1000 రూపాయలు కడుతూ వెళ్లారనుకోండి. 15 ఏళ్లలో మనం కట్టేది 1,80,000. కానీ మన చేతికొచ్చేదెంత? దాదాపు 3,25,000. అంటే మన ఇన్వెస్ట్మెంట్ మీద 1,45,000కు పైగా వడ్డీ వస్తుందన్నమాట. ఇదే పవర్ ఆఫ్ కాంపౌండింగ్. చూశారు కదా ఈ ఎగ్జాంపుల్ ఎంత బాగా చూపిస్తుందో? ఇలా డిసిప్లిన్డ్గా చిన్న చిన్న అమౌంట్స్ సేవ్ చేసుకుంటూ వెళ్తే ఫ్యూచర్లో అది ఎంత పెద్ద అమౌంట్ అవుతుందో. పిల్లల చదువులు, ఇల్లు కట్టుకోవడం లేదా మన రిటైర్మెంట్ లాంటి పెద్ద పెద్ద గోల్స్కి ఇది చాలా పెద్ద సపోర్ట్ అవుతుంది. సరే, మనకు మెచ్యూరిటీ అప్పుడు వచ్చే అమౌంట్ ఒక ఎత్తైతే, PPF అసలు పవర్ అంతా ఈ జర్నీలో మనకు దొరికే యూనిక్ బెనిఫిట్స్లో ఉంది. అవేంటో చూద్దాం రండి. దీంట్లో అతిపెద్ద advantage, the biggest plus point ఏంటంటే దాని ట్యాక్స్ స్టేటస్. దీన్ని ట్రిపుల్ ఈ అంటారు. అంటే ఎగ్జెంప్ట్, ఎగ్జెంప్ట్, ఎగ్జెంప్ట్. సింపుల్గా మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ మీద ట్యాక్స్ డిడక్షన్ వస్తుంది. దానిమీద వచ్చే ఇంట్రెస్ట్ మీద ట్యాక్స్ ఉండదు. ఫైనల్గా మనం తీసుకునే మెచ్యూరిటీ అమౌంట్ మీద కూడా జీరో ట్యాక్స్. ఇది చాలా పెద్ద బెనిఫిట్. అయితే ఇది లాంగ్ టర్మ్ ప్లాన్ కదా, మధ్యలో డబ్బు అవసరమైతే పరిస్థితేంటి అని డౌట్ రావచ్చు. దానికి కూడా ఫ్లెక్సిబిలిటీ ఉంది. మూడో ఫైనాన్షియల్ ఇయర్ నుంచి అవసరమైతే లోన్ తీసుకోవచ్చు. అలాగే ఏడో ఫైనాన్షియల్ ఇయర్ నుంచి పార్షియల్ విత్డ్రాల్స్ కూడా చేసుకోవచ్చు. ఇంకో చాలా ఇంపార్టెంట్ విషయం, ఇది గవర్నమెంట్ స్కీమ్. అంటే మన డబ్బుకి పూర్తి భద్రత, ప్రభుత్వ హామీ ఉంటుంది. అందుకే ఇది చాలా సెక్యూర్, స్టేబుల్ ఇన్వెస్ట్మెంట్గా పరిగణిస్తారు. సరే, ఇప్పుడు మనం ఫైనల్ స్టేజ్కి వచ్చేసాం. ఆ 15 ఏళ్ల టెన్యూర్ పూర్తయ్యాక ఏమవుతుంది? అప్పుడు మన ముందు ఏ ఆప్షన్స్ ఉంటాయి? ఇక్కడ మనకు రెండు క్లియర్ చాయిసెస్ ఉంటాయి. ఒకటి, అకౌంట్ క్లోజ్ చేసి అప్పటి వరకు జమ అయిన పూర్తి అమౌంట్ని, గుర్తుంచుకోండి, ట్యాక్స్ లేకుండా విత్డ్రా చేసుకోవడం. రెండో ఆప్షన్, అకౌంట్ని ఇంకా కంటిన్యూ చేయడం. 5 ఇయర్ బ్లాక్స్లో ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. కావాలంటే కొత్తగా డబ్బు వేస్తూ కంటిన్యూ చేయొచ్చు, లేదా కొత్తగా ఏమీ వెయ్యకుండా పాత బ్యాలెన్స్ మీదే వడ్డీ సంపాదించుకోవచ్చు. సో ఒకసారి రీక్యాప్ చేసుకుంటే, PPF అనేది ఒక యునీక్ కాంబినేషన్ అన్నమాట. ఇక్కడ డిసిప్లిన్ గ్రోత్ ఉంది, పవర్ఫుల్ ట్యాక్స్ బెనిఫిట్స్ ఉన్నాయి, అన్నిటికన్నా ముఖ్యంగా గవర్నమెంట్ సెక్యూరిటీ ఉంది. ఈ మూడింటి కలయికి దీన్ని ఒక పవర్ఫుల్ సేవింగ్స్ టూల్గా మార్చింది. మరి ఫైనల్గా మిగిలే ప్రశ్న ఒకటే. ఈ ఫీచర్స్ అన్నిటినీ చూశాక ఈ 15 ఏళ్ల ప్లాన్ మన ఫినాన్షియల్ గోల్స్కి సరైన అడుగేనా? ఈ క్రమశిక్షణ, ఈ భద్రత, ఈ ట్యాక్స్ బెనిఫిట్స్ ఇవన్నీ మన భవిష్యత్ లక్ష్యాలకే సరిపోతాయా అనేది ఆలోచించాల్సిన విషయం.